రాయదుర్గ పట్టణంలో సోమవారం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం వాడి వేడిగా కొనసాగింది. కౌన్సిలర్లు వార్డులలో అభివృద్ధి పనుల విషయంలో కమిషనర్ దివాకర్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో కొన్ని వార్డులలో మాత్రమే అభివృద్ధి పనులు జరిగాయని, మిగతా వార్డులలో పనులు జరగలేదని కౌన్సిలర్లు మండిపడ్డారు. ప్రస్తుత ప్రభుత్వం అభివృద్ధి కోసం కేటాయించిన 3 కోట్ల రూపాయలు అన్ని వార్డులకు సమానంగా కేటాయించాలన్నారు.
వస్తుంది. ఎమ్మెల్యే సార్ అడగండి, నన్ను కూర్చోబెట్టుకొని మాట్లాడారా, నేనేమైనా సార్ దగ్గరికి పోయి మాట్లాడినా? ఊరికే తలకి తెలియకుండా మాట్లాడేది కాదు ఎవరే కానీ.
మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ ఎజెండా విషయంలో ఏఈ దివాకర్ ఆదేశాల ప్రకారం ఏర్పాటు చేశామని తెలిపారు.
అర్థం పర్థం కౌన్సిలింగ్ అంటే అర్థం పర్థం లేకుండా మాట్లాడేది కాదు, అర్థం చేసుకొని నీట్గా మాట్లాడాలా ఏ కౌన్సిలర్ అయినా కూడా.
యోగాంధ్ర కార్యక్రమాన్ని కౌన్సిలర్లతో ఎందుకు తెలుపలేదని కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇళ్ల స్థలాలలో కబ్జాలను నిరోధించాలని, అక్రమ కట్టడాలను కూల్చాలని కౌన్సిలర్లు తహసీల్దార్ నాగరాజును కోరారు.
మన వార్డు ఇంతవరకు ఒక్క పని కూడా
వార్డు కూడా ఎస్సీ వార్డ్సే కదండి
19వ కూడా మరి
ఉంది, కానీ అక్కడ డెవలప్మెంట్ అయింది కాబట్టి ఇక్కడ 20 లక్షలు పెట్టాం కదా. ఇప్పుడు ఎస్సీ వార్డ్స్ కూడా 20 lakhs పెట్టాం కదా దీంట్లో, అది కూడా ఇంపార్టెంట్ వర్కే పెట్టాం కదా.
కరెక్టే. నా వార్డు పెట్టలేదని నేను అడుగుతున్నాను.
మీ వార్డులో అవసరమైనట్టు
ఇది అమౌంట్ వచ్చినప్పుడు మన వార్డు కూడా పెట్టండి.
ఇప్పుడు ఒకటి, నేను ఎజెండాను ఫైనలైజ్ చేసే కెపాసిటీ నాకు కాదు ఉండేది, చైర్పర్సన్ గారికి ఉంటుంది. ఎజెండాను కౌన్సిల్లో డిస్కస్ చేయించేటువంటి బాధ్యత చైర్పర్సన్ గారికి ఉంటుంది. ఇప్పుడు ఎజెండాను వద్దు అనుకున్నప్పుడు చైర్పర్సన్ గారు పక్కన పెట్టింటే నేను పక్కన పెట్టిండేవాడిని. సో ఇప్పుడు మీకు ఇష్టం ఉంటే మీ చైర్పర్సన్ గారి అభిప్రాయం ప్రకారంగా మీరు తీసుకోండి. ఏ వర్క్స్ మీరు పెట్టాలనుకుంటే దాన్ని పెట్టండి, లేదు వద్దు అనుకుంటే కౌన్సిల్ వారి అభిప్రాయం ప్రకారమే మనం పోతాం తప్పితే ఇక్కడ మూకుమ్మడిగా పోయేది, ఏకపక్షంగా పోయేది ఉండదు. సో అందరి కౌన్సిలర్స్ కి దీంట్లో ప్రాముఖ్యత ఉంటుంది. సో దయచేసి దాన్ని మీరు పెట్టుకొని మీరందరూ ఏం డెసిషన్ తీసుకుంటే మీరు చెప్పిన నిర్ణయాలను అమలు చేసే బాధ్యత కమిషనర్ అంతే.
మేము
నేను మీకు క్వశ్చన్ చెప్పే కెపాసిటీ కూడా నా కౌన్సిల్ హాల్లో నాకు ఉండదు. సో మీకు ఏదున్నా కూడా చైర్పర్సన్ ద్వారా నాకు ఇన్ఫార్మ్ చేయండి. చైర్పర్సన్ మేడం గారు, మీరు కౌన్సిల్ యొక్క నిర్ణయాలకు నేను కట్టుబడి ఉంటాను.
చెప్పండి, మీరు చెప్పండి.
అధ్యక్ష, ఇప్పుడు చెప్పారు కదా, సార్ చెప్పాడు, మీరు ఏం డెసిషన్ తీసుకుంటారంటే దానికి అన్నారు కదా. మరి మీరు కారోజు అంటే ఎమ్మెల్యేతో కూడా మాట్లాడండి, మనం కూడా అన్ని వార్డులు కవర్ అయ్యేటట్ల అందరికీ రావాలని చెప్పి మీరు మాట్లాడి కవర్ చేయండి అధ్యక్ష.
ఇంకా కౌన్సిలర్లు ఎందుకు? కౌన్సిలర్లకు ఏమీ తెలియకుండా చేస్తే మీటింగ్ ఎందుకు పెడతారు చెప్పండి? మీటింగ్లే క్యాన్సిల్ చేసేయండి, వద్దే వద్దు, మీటింగ్లే వద్దు, అసలు పెట్టద్దండి మీటింగ్లు కూడా.
అందరికీ సమానంగా ఇంపార్టెంట్ ఉండేదానికి ఒక 4-5 లక్షలు ఎక్కువ పెట్టండి, మేము అభ్యంతరం చేయం. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో జిఎస్టీ ఒకటి పోతుంది 3 లక్షలకి, 3 2 6 60,000, ఇంకా 2.5 లక్షలు, 2.5 లక్షలు వార్డుకి 40 లక్షలు.
ఇప్పుడే అయిపోతుందేమో. 6.5 ఏళ్ళు అయింది చెప్పండి, ఎక్కడైనా వచ్చి చూడండి ఏమన్నా జరిగిందేమో 11వ వార్డులో. ఇంకెందుకు రావాలి అసలు? మీటింగ్లు ఎందుకు పెడతారు? వద్దే వద్దు, ఇప్పుడు నుంచి మీటింగ్లు మొత్తం క్యాన్సిల్ చేయండి. రాజీనామా నేను ఇచ్చేస్తాం అంతే, ఇంక ఇట్లే ఉంటే నేను ఇస్తాను, నా పేరే వాళ్ళు తెలియదు, నేనైతే ఇచ్చేస్తాను, నాకేం అవసరం కూడా లేదు. నేను నాలైనా అడుగుతున్నానా, వాటిలో చెప్పింటాం కదా మేము కూడా జనాలకి
ఆ రోజు పిలిచి చెప్తే కదా 11వ వార్డు అంటే పెట్టండి అని చెప్తే మీరు ఎందుకు పెట్టలేదు కౌన్సిలర్?
చెప్పినారు.
సీసీ రోడ్డు పైన సీసీ రోడ్డు పెట్టారు. ఏమి రోడ్డు
పోయింటే రోడ్డు అధ్వానం అయితే అయింటేనే మేము కూడా అడుగుతాం.
రోడ్డు లేని చోట్ల చూపించమని మీ రోడ్డు లేని చూపించే చోట పెట్టమన్నాము.
ఇంక రోడ్డు అంతా తవ్వించి పెట్టమని చెప్పాలి అంతే. మీకు కొన్ని చోట్ల వేస్తున్నారు కదా, ఎట్లా వేస్తున్నారు మరి?
కావాలంటే రండి, మనం చూపిస్తాం. కావాలంటే ఇవి పెట్టారు కదా రెండో వార్డులో, ఆ రోడ్డు మీద రోడ్డు వేస్తారు.
ఈ నెల జరుగుతుంది, నెక్స్ట్ నెల జరుగుతుంది, ఇట్లా అయిపోయింది, ఇట్లా గడిచిపోయింది టైం అంతా.
మా వార్డులో మట్టి రోడ్లు ఉండే, వేయమంటే ఒక్కరు పట్టించుకోరు.
రోడ్డు కాడ ప్రపోజ్ చేసి పెట్టాము.
అది బాగుందంటే దాన్ని పెట్టండి, లేదంటే దాన్ని పెట్టాలనే లేదు.
కాదు నేను అధ్యక్ష
మీరు నాలుగేళ్ళ పీరియడ్లో ఐదో వార్డులో ఎంత వచ్చింది చూడండి సార్.
అయిపోయింది. మంచి రోడ్డు అయితే మేమెందుకు అడుగుతాము?
మీరు మేము కూడా మాకు ఉంటుంది ఏదో చేయాలని.
మొన్న కాదన్నా, 4 ఏళ్ళ నుంచి జనరల్ ఫండ్ తీసుకుంటున్నారు, మాకు పనులు కాలేదంటే బిల్లులు కాలేదు కాబట్టి పనులు కాలేదు.
అదే మళ్ళా ఏ పని లేదు, ఏం లేదు.
గవర్నమెంట్ వచ్చి ఒక సంవత్సరమే కదా అయ్యిండేది, పనులు జరుగుతుంది కదా.
మిమ్మల్ని అడగట్లేదు, కంటిన్యూ కలెక్షన్ పంచండి అంటున్నాం మేము కూడా.
కాదు నేనంటా అంటే సార్, కమిషనర్ సార్ నేను ఎన్నిసార్లు చెప్పినాను,
గవర్నమెంట్ అని అందరికీ సమానం చూడండి అంటున్నాం మేము.
పెట్టినారన్నా సార్ అడిగిందేమని పెడుతున్నారు కదా, ఎందుకు ఆయన అడిగితే రోడ్డు పెట్టలేదా?
ఇప్పుడు ఎవరికో వాళ్ళ గురించి వాళ్ళకి ఏదో వేసారంటే వాళ్ళకి చెప్పి చేయాలి కదా.
ఇన్ని రోజులు కానీ 3.
మరి ఆ రోజు అనంత వెంకట అందరూ వచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, వన్స్ గెజిట్లో ఇచ్చిన తర్వాత ఎవరికి మాకు కూడా హక్కు లేదు మార్పు చేసేకి అని ఆ రోజు వాళ్ళు నోటిఫై చేస్తారు. అప్పటి నుంచి మీరు ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ పట్టా అర్హత లేదు, వాళ్ళకి ఏ విధంగా ఇస్తారు అని మేము అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇస్తామన్నారు. తర్వాత రాష్ట్రం డివైడ్ అయ్యి సమైక్య ఆంధ్రలో 3.5 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. అప్పుడు కూడా వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇళ్ళు కానీ ఇంకోటి కానీ ముట్టలేకపోయినారు. తర్వాత జగన్ వచ్చినాడు, ఆయన ఆయన లేఅవుట్లో ఆయన స్థలం కొట్టి ఇచ్చినాడు. ఇప్పుడు కూడా ఏం జరుగుతూ ఉంది అంటే, ఇందులో రిజర్వ్ సైట్లు ఏమైతే ఉన్నావో ఆ రిజర్వ్ సైట్లలో ఎవరైతే ఆక్యుపేషన్ చేసుకున్నారో ములాజు లేకుండా మా డిపార్ట్మెంట్ మా ఈయన టీపీ కూడా చెప్పేది, కమిషనర్ కూడా చెప్పేది. ఏమై ఇంతకు ముందు కూడా మేము లాస్ట్ ఇయర్ 2 years before కూడా ఎన్ని రెవెన్యూ సైట్లు ఉన్నాయో అవన్నిటికీ కంచె వేయండి అని అమౌంట్ కూడా శాంక్షన్ చేసినాము, వేసిన దాఖలా లేవు. దాంట్లో కొంతమంది దౌర్జన్యంగా ఎక్కడ చిట్టట రెవెన్యూ స్థలము ఉండేది కొండపరం పోకుండా వేసుకున్నారు, రిజర్వ్ సైట్లు వేసుకున్నారు. దానివల్ల మన మీరు కూడా అక్కడ కొట్టారు. అది రిజర్వ్ సైట్ సంబంధించింది కదా, మాదాపురం లేఅవుట్తో మేము అబ్జెక్షన్ చేయడం లేదు. అవి కాదు, ఏదైతే బెనిఫిషరీస్ ఇచ్చాడో ఆయన ఇక్కడ హౌసింగ్ నుంచి బిల్లు తీసుకున్నాడో ఆ బిల్లు కూడా మీరు నోటీస్ ఇంకో పేరు వచ్చి అంటిస్తున్నారు. అది కాదు, గెజెట్లో ఇచ్చిందే వాళ్ళే కదా వాళ్ళు. వాళ్ళు కూడా మొన్న వాళ్ళు ఏమంటున్నారు, హౌసింగ్ మాదేం లేదు, మీరేమైనా బెనిఫిషరీస్ 15,000 బేస్మెంట్ వేసుకున్నవాళ్ళు అమౌంట్ మీరు పే చేస్తే మిగిలిన శాంక్షన్ గవర్నమెంట్ ఇస్తే మేము ఇస్తామంటున్నారు. ఎవరు వస్తారు సార్? 15 ఏళ్ళు అయింది ఇప్పుడు పబ్లిక్ నుంచి. అందులో ఏమంటే జరిగిపోయింది, ఎన్ని దొంగ పట్టాలు వచ్చినాయో, ఎన్ని ట్రాన్స్ఫర్లు అయిపోయినాయో, ఎంతమంది అమ్ముకున్నారో, ఎంతమంది చేసినారో తెలియదు. అదే 2014లో 13 అనుకుంటాను, 14 అప్పుడు 14-15లో మన మున్సిపాలిటీ తరఫున ఒక డోర్ నెంబర్ ఇచ్చారు. ఇదే ఎవరైతే బేస్మెంట్ వేసుకున్నారో లేఅవుట్ పట్టా ఎవరైతే వాళ్ళకి బెనిఫిషరీస్కి ఇచ్చామో ఆ స్థలాన్ని వాళ్ళకి ఒక డోర్ నెంబర్ కూడా మెన్షన్ చేయాలి. అది మున్సిపాలిటీ